హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu vlogs. ఈరోజు మీకు ఇంట్లోనే చాలా అంటే చాలా ఈజీగా నెయ్యి ప్రిపరేషన్ చూపించాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి, పాలు మరగబెట్టి ఆ మిగడని నీట్గా స్టోర్ చేసుకోవడం ఒక టెన్ డేస్ వరకు. అలా స్టోర్ చేసుకున్న మిగడంతటిని మిక్సీ బౌల్లోకి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. కొందరు వాటర్ వేసుకుంటారు, అందులోనే మొత్తం వెన్న పైకి వచ్చేస్తుంది. నేను అలా కాకుండా ఖాళీ మిగడనే మిక్సీ పట్టి తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆ విస్క్ మిక్సర్తోని మంచిగా ప్రెస్ చేశానండి. ప్రెస్ చేస్తే ఏమైందంటే వాటర్ ఒక ఒక చెంబుడంతా వాటర్ పోసానులేండి అందులోనే. పైకి చూడండి వెన్న అంతా పైకి ఎలా వస్తుందో. ఆ విస్క్ మిక్సర్తో మంచిగా ప్రెస్ చేయాలి. ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా చేస్తే కనుక చూడండి వెన్న నీట్గా వచ్చిందండి, చాలా బాగా. మనం ఆల్రెడీ ఒకసారి కడుక్కున్నట్టు ఉంటుంది, వెన్న నీట్గా తీసుకున్నట్టు కూడా ఉంటుంది. మిక్సీలో ఏమైందంటే కనుక కొంచెం ఎక్కువ ప్రాసెస్ పట్టేస్తుందండి, ఎక్కువసేపు తీయడం. చూడండి ఇది ఎంత నీట్గా వచ్చిందో, మొత్తం వెన్నంతా లాస్ట్ వరకు తీసానండి మొత్తం. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక స్మెల్ రాదండి. బయట కొనుక్కున్న నెయ్యి ఏంటంటే అవి ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు, అస్సలు బాగోవు. చూడండి ఇందాక ఎంత గడ్డ గడ్డ లెక్క ఉండేది, ఇప్పుడు చూడండి మొత్తం తీసినా సరే ఇంకేం లేదు, అయిపోయింది. ఖాళీ వాటర్ ఒక్కటే ఉంది. దీని అంతటిని మనం చూడండి ఏమీ లేదు అసలు, వాటరే. ఒక మంచి బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి వెన్న అంతటిని. మనం పొయ్యి మీద పెట్టుకొని సిమ్లోనే అడుగంటకన్నా నెమ్మదిగా మంచిగా కలుపుకుంటూ మరిగియాలండి. అడుగు పడితే ఏమైందంటే నెయ్యి మళ్ళా నెయ్యి గిన్నె తోముకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతవరకు నా ఛానల్ మీకు నచ్చి ఉంటే కనుక ఒక సబ్స్క్రైబ్, లైక్ కూడా చేయండి. లాస్ట్లో అలా కొంచెం నెయ్యి చేంజ్ అయ్యేటప్పుడు కలరు మెంతులు వేసుకోవాలండి. అప్పుడు ఫుల్గా చూడండి ఫుల్గా రెడీ అయిపోయింది నెయ్యి. ఎంతో అంటే చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి మిగడతోనే. కొందరు పెరుగు తోడు పెట్టుకొని ఆ పెరుగు మీద మిగడతో కూడా చేసుకుంటారు. అలాగా చేసుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు. ఏదైనా సరే మీకు లైక్ ఒక్క లైక్ అయితే చేయండి, ఓకేనా? Thank you.